హాయ్, హలో, నమస్తే. నేను మీ Zakir Hussain. So cine critic Jagadev గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, Allu Arjun గారికి సంబంధించిన ఒక ఇష్యూ, ఫ్యాన్స్ అసోసియేషన్ సార్, ఇది ఒక ఇష్యూ ఒకటి ఫుల్గా సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. ఏంటి సార్ ఇది?
అంటే అల్లు ఆర్మీ సంబంధించిన ఇష్యూ నడుస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఫ్యాన్ బేస్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది.
Yes
చాలామంది ఫ్యాన్స్ అసోసియేషన్ అనే ఉంటుంది. బట్ allu Arjun మాత్రం అల్లు ఆర్మీ అని పెట్టుకున్నారు. సో అల్లు వారి ఆర్మీ అనే దానికన్నా ముందు ఆయన allu Arjun సింబల్ కూడా ఏ ఏ కలిపి ఉంటుంది, మధ్యలో ఉండే అడ్డగీత ఏ తర్వాత ఏకి ఇలా కలిసి ఉంటుంది.
yes
సో ఆయన ఒక 2-3 ప్రెస్ మీట్లు కూడా చెప్పడం జరిగింది, ఈ ఏఏ అనేది బన్నీకి ఎలా ఉంటుంది అని అనుకున్నాం, బట్ అది బాగా లోగో బాగా క్లిక్ అయింది అన్నట్టు కూడా మాట్లాడారు. సో ఆయనకంటూ ఆయన ఓన్ ఒక ఇది నిర్మించుకున్నాడు, ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుంటాడు. డ్యాన్స్ చాలామంది వేస్తారు, చాలామంది బాగా చేస్తున్నారు ఇప్పుడున్న జనరేషన్లో. బట్ కొద్దిమందికి పేరు వచ్చింది, ఎన్టీఆర్కి, రామ్ చరణ్కి, బన్నీకి, వీళ్ళకి పేరు వచ్చింది, అందరికీ పేరు రాలేదు మీరు అబ్జర్వ్ చేస్తే. And more over Nithiin hero Ram Pothineni వాళ్ళు కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. సో ఆఖరి మన బెల్లంకొండ శ్రీనివాస్ కూడా మంచి ఎక్సలెంట్ డ్యాన్సర్ ఆయన కూడా. అంటే ఎంత మంచి డ్యాన్సర్లు ఉన్నా కూడా, అందరూ కష్టపడుతున్నా కూడా వీళ్ళకే ఎక్కువ పేరు వచ్చింది. సో అలా అంటే ఆ బాడీ లాంగ్వేజ్ బట్టి కూడా ఉంటుంది. మేబీ నేను ఇంకొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్తే అదృష్టం కూడా అనొచ్చేమో. సో అట్లాంటి బన్నీ ఎప్పుడు కూడా మెగా కాంపౌండ్ హీరోగానే పేరు తెచ్చుకున్నారు ఆయన. మరి మెగా కాంపౌండ్ హీరో అని అంటే ఆయన ఫస్ట్ సినిమాలో కూడా మావయ్యది మొగులుతూరు మా నాన్నది పాలకొల్లు అని కూడా పాట పెట్టుకున్నాడుగా.
yes
so ముందు నుంచి కూడా అలా లేకుండా తనకంటూ సెపరేట్గా క్రియేట్ చేసుకుని ఉంటే ఓకేనేమో. సో ఇంట్రడ్యూస్ అవ్వడమే చిరంజీవి మేనల్లుడు, అల్లు అరవింద్ గారు అబ్బాయి అనే కన్నా, పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారి మనవడు అనే కన్నా చిరంజీవి మేనల్లుడు అన్నట్టుగానే ఎక్కువగా పోర్ట్రే అయింది ఇంట్రడక్షన్ కానీ అరంగేట్రం కానీ ఇవన్నీ కూడా. సో అలాగే మెగా కాంపౌండ్ హీరోగానే అందరూ ట్రీట్ చేశారు. మీడియాలో ప్రముఖులు కానీ పాత్రికేయులు కానీ అల్లు కాంపౌండ్ మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన ఒక హీరోగానే ట్రీట్ చేశారు. బట్ ఈయన ఎప్పుడైతే అల్లు ఆర్మీ ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారో, 2024 ఎలక్షన్స్ ముందు ఆయనకి ఇష్టమైన ఒక ఫ్రెండ్ వ్యక్తికి సపోర్ట్గా నంద్యాల వెళ్ళారో, బై డిఫాల్ట్గా ఆ మెగా కాంపౌండ్కి చెందిన ఒక హీరోయే పార్టీ పెట్టి ప్రస్తుతం మనకు ఉప ముఖ్యమంత్రిగా మారారు.
అవును.
మరి ఆయనకి సపోర్టు చేయాలి, లేదా న్యూట్రల్గానే ఉండిపోవాలి, లేదా ఎవరికి సపోర్ట్ చేయకూడదు. అంటే కుటుంబ సభ్యులు అంటే సపోర్ట్ చేస్తారు, బయట వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేశారు ఎప్పుడు అది చాలా కాంట్రవర్సీ కూడా అయ్యింది. అంటే అది ఆయన ఇష్టం అయ్యిండొచ్చు. సో అటువంటి ఎప్పుడైతే కాంట్రవర్సీకి తెరలేచిందో ఎవరి అభిప్రాయం వాళ్ళు రుద్దేస్తూ ఉంటారు కదా. ఇవాళ మీడియాలో ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు జర్నలిస్టే.
అవును అవును.
సో ఎవరి మటుకు వాడు రుద్దేయడం ఇవన్నీ అయ్యాయి. బట్ అల్లు ఆర్మీ అని పెట్టిన తర్వాత ఓకే, ఈయన మెగా ఫ్యాన్స్ బేస్ నుంచి పక్కకెళ్ళి ఈయనకంటూ ఓన్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాడు అన్నట్టుగా ఒక ఇదైతే వచ్చింది. తప్పులేదు, ఓన్ ఐడెంటిటీ అనేది క్రియేట్ చేసుకోవాలి ఇండస్ట్రీలో. ఎవరికంటూ వాళ్ళు సొంతంగా ఒక స్టైల్ క్రియేట్ చేసుకోకపోతే ఇండస్ట్రీలో మనుగడ అనేది కష్టం.
ఎస్.
ఎవరినో ఒకరిని కాపీ కొడతామంటే నువ్వెందుకు? ఒకసారి బాలసుబ్రహ్మణ్యం గారు ఎక్కడో మహానుభావుడు ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఎవరో ఒకరు వచ్చి ఆయన చెప్పారు ఏమనంటే, ఒకడు వచ్చి సార్ నేను ఘంటసాల గారు లాగే పాడుతానండి అన్నాడు. అంటే ఘంటసాల గారు లాగా పాడితే ఘంటసాల గారు ఉన్నారు కదా నువ్వెందుకు అన్నాడంట మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో అంటే అప్పట్లో. అలాగా సార్ నేను బాలుగారు లాగా పాడుతానండి, బాలుగారులా పాడితే బాలుగారు ఉన్నారు కదా, అది ఆయన భగవంతుడు ఇచ్చిన గిఫ్టు, మళ్ళీ నీకంటూ నీ ఓన్ ఏంటి? సో అలాగా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు, చిరంజీవి గారు అంటే ఆయన స్టైలు, బాలయ్య గారిది ఆయనది ఒక స్టైలు, అలాగ క్రియేట్ చేసుకుని ఉండాలి అనే ఉద్దేశంలో చేసుకున్నాడు.
ఎస్.
అయితే ఇప్పుడు మరలా ఇది ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, ఆయన అల్లు ఆర్మీగా రెండు రాష్ట్రాల కమిటీలకు కూడా పిలిపించి హైదరాబాద్ పిలిపించుకొని మాట్లాడుతున్నారంట. అంటే ఇందులో చాలా రకాలుగా ఉన్నాయంట. అల్లు ఫ్యాన్స్ అసోసియేషన్ అని, బన్నీ ఫ్యాన్స్ అసోసియేషన్ అని, Andhra Allu Arjun fans association అని, AAA, AA అంటే allu Arjun, అట్లా AAA పెట్టి, తర్వాత ఏంటది నేషనల్ allu arjun fans association అని పాన్ ఇండియా లెవెల్లో రకరకాలు ఉన్నాయంట.
okay.
ఇవన్నీ కాదు, ఒకే దీని మీద అల్లు ఆర్మీగానే మార్చేద్దాం అన్ని పేర్లు కూడా, ఊరు పేరు. So Allu army Kadapa, Allu army Bezawada, Allu army Kakinada, అట్లా మార్చుకుందామని పెడదామనే ఉద్దేశంలో ఉన్నారు. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా కమిటీలు పిలిపించి మాట్లాడి ఒక తాటి మీదకి వచ్చేలాగా allu Arjun బిజీగా ఉన్నారు. And more over Atlee cinema ఉంది కానీ అది చాలా టైం పట్టేలాగా ఉంది. ఈలోగా షూటింగ్ గ్యాప్లో ఈ విధంగా పనులు చేస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్కి ప్లస్ పాయింట్ ఏంటంటే కన్నడలోనూ మలయాళంలోనూ మంచి క్రేజ్ ఉంది. తమిళ్లో ఎంతవరకు ఉందో నాకు తెలియదు కానీ మలయాళంలో మంచి క్రేజ్, ప్రతిది కూడా అక్కడ డబ్బయ్యేది. వాళ్ళ సొంత మలయాళీలా చూసుకుంటారు బన్నీని. అందుకు ఆ ఫ్యాన్ బేస్ పెంచుకున్నాడు కాబట్టి పుష్పతో పాన్ ఇండియా బేస్ పెంచుకున్నాడు. సో మిగతా రాష్ట్రాల్లో కూడా Allu army Kerala, Allu army Tamil Nadu, Allu army Karnataka అని కూడా పెట్టే ప్రపోజల్లో ఉన్నారు. అంటే ముందు ముందు ఏం చేయబోతున్నారు, ఒక లాంగ్ అసోసియేషన్తో ఒక తనకంటూ ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడం కోసం, తనకంటూ ఓన్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకోవడం కోసం ఇవన్నీ చేస్తున్నారా, లేదా ఇంకేమైనా ఆలోచనలు ఉన్నాయా అనేది కూడా వెంటనే దీనికి సంబంధించి కొంతమంది ఏంటి సార్ రాజకీయాలకు కూడా వస్తాడు ఆయన అనేవాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్.
ఎందుకంటే రిలీజ్ అయినప్పుడు ఒక ఆడామె చనిపోవడము, ఆ బాబు పరిస్థితి ఎలాగుందో ఇప్పటికీ చాలా ఇది అవ్వడం, ప్రభుత్వం దాని మీద సీరియస్ అవ్వడం, ఆయన మీద అరెస్ట్ జారీ చేయడము, ఉదయం అరెస్ట్ అయితే సాయంత్రానికి, ఇవన్నీ చూసాం మనం.
Yes.
So ఇలా కాదు, ఒక సిస్టమేటిక్గా వెళ్ళాలి, ఒక ఫ్యాన్ బేస్ పెంచుకోవాలి అని అనుకుంటున్నారని బయట టాకు. ఎప్పుడైతే Allu Arjun గారు అరెస్ట్ అయిన తర్వాత సోషల్ మీడియాలో కూడా ఇంకో రకంగా ట్రోల్స్ అయ్యాయి. ఇక్కడ అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి పడట్లేదు, కోల్డ్ వార్ నడుస్తోందని. ఒకవైపు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ Allu Arjun ఫ్యాన్స్ని క్రిటిసైజ్ చేస్తే, Allu Arjun ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని క్రిటిసైజ్ చేయడం, మెగా కాంపౌండ్ వాళ్ళందరినీ మాట్లాడుకోవడం, దూషించుకోవడం అన్నీ జరిగాయి. సో ఓవరాల్గా చూస్తే వాళ్ళు వాళ్ళు ఒకటే. ఎందుకంటే మొన్న Allu Arjun గారు వాళ్ళ నాయనమ్మ అంటే అల్లు రామలింగయ్య గారి భార్య చనిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళారు, అందరూ వెళ్ళారు, కలిశారు, పరామర్శించారు. అంటే చాలామంది హైలీ మెచ్యూర్డ్ ఇంటలెక్చువల్ పీపుల్ ఏమంటారంటే, ఇది కింద ఫ్యాన్స్ గోలే తప్ప వాళ్ళకి వాళ్ళకి ఏముండదు, వాళ్ళు మనం కొట్టుకుంటుంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకుంటుంటే చూసి ఎంజాయ్ చేస్తుంటారు, చూడరా మీ ఫ్యాన్స్ మా ఫ్యాన్స్ ఎలా కొట్టుకుంటున్నారో అని గొప్పగా ఫీల్ అవుతారు తప్ప వాళ్ళు ఎలాంటి చిన్న చిన్న పట్టించుకోరు అంటున్నారు.
Yes.
బట్ ఒక వర్గం మాత్రం బన్నీ ఇలాగా యూనియన్లీ కమిటీల్ని కలిపి మాట్లాడుతున్నారంటే ఫ్యూచర్లో ఏదో భారీ ప్లానే ఉంది, తను ఏది కూడా ఫ్యూచర్ ప్లాన్ లేకుండా ఒక అడుగు వేయడు, ప్రతీది స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ వచ్చాడు కాబట్టి ఆ రేంజ్కి వెళ్ళాడు ఆయన. ప్రతీది కూడా అంత క్షుణ్ణంగా పరిశీలించి రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, దాన్ని మనం ఎలా సర్వే అవ్వాలని కూడా ఇప్పటి నుంచే ఆలోచిస్తాడు Allu Arjun అంటే అని కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. చూద్దాం ఏది. ప్రభాస్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, fan following, fan base, craze, hit, stardom ఇవన్నీ పాసింగ్ క్లౌడ్స్ అండి. ఎవరికి ఎన్నాళ్ళు ఏది హైప్ వస్తుందో తెలియదు, ఎవరిని ఇప్పుడు తొక్కేస్తుందో తెలియదు, ఇండస్ట్రీ ఎలా ఉంటుందో చెప్పలేము, దాని గురించి పెద్దగా పట్టించుకోనండి అంటాడు డార్లింగ్ ప్రభాస్.
Yes.
అది కూడా వాస్తవమే, చూద్దాం ఎలా ఉంటుందో.
Okay. Okay sir, thank you.